Praise the Lord.
ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న లోతు గురించి తెలుసుకుందాం. దేవుని పిలుపును బట్టి ఊరు అనే కల్దీయుల పట్టణం నుండి కనాను దేశానికి బయలుదేరిన అబ్రాహాము తన సహోదరుడైన హారాను కొడుకు లోతును తనతో పాటు తీసుకెళ్లాడు. వారికి పశువులు, పనివారు ఎక్కువగా ఉండటం వలన ఆ ప్రదేశము వారికి సరిపోకుండా ఉంది. అక్కడ అబ్రాహాము పశువుల కాపరులకు, లోతు పశువుల కాపరులకు గొడవలు వస్తుంటాయి. అప్పుడు అబ్రాహాము లోతుతో, మనం బంధువులము కాబట్టి మనకు, మన పశువుల కాపరులకు గొడవలు ఉండకూడదు. మనం వేరుగా ఉందాము. ఈ దేశం నీ ఎదుట ఉంది కదా, నువ్వు కుడితట్టు వెళ్తే నేను ఎడమతట్టు వెళ్తాను, నువ్వు ఎడమతట్టు వెళ్తే నేను కుడితట్టు వెళ్తాను అని చెప్పినప్పుడు లోతు కనులెత్తి యొర్దాను ప్రాంతమంతా చూస్తాడు. అక్కడ సొదొమ గొమొర్రా అనే పట్టణాలు కనిపిస్తాయి. ఆ ప్రదేశం యెహోవా తోటలాగా, ఐగుప్తు దేశంలాగా, నీళ్లు పారు దేశంలా కనిపించింది. అప్పుడు లోతు అక్కడ నివసించడానికి వెళ్ళిపోతాడు. అలా అబ్రాహాము, లోతు వేరుపడిపోతారు. సొదొమ మనుష్యులు దుష్టులు, యెహోవా దృష్టికి బహుపాపులు. అయితే అబ్రాహాము కనాను దేశములోనే ఉండిపోతాడు. సొదొమ గొమొర్రాలోని ప్రజల దోషం ఎక్కువ అవడంతో దేవుడు ఆ రెండు పట్టణాలను కాల్చివేయడానికి నిశ్చయించుకుంటాడు. కాని అబ్రాహాము చేసిన ప్రార్థనను బట్టి సొదొమ దగ్గర కాపురముంటున్న లోతుని జ్ఞాపకం చేసుకుని లోతు కుటుంబాన్ని కాపాడటానికి ఇద్దరు దేవదూతల్ని పంపిస్తాడు. దేవదూతలు సొదొమకి వస్తున్న సమయానికి లోతు సొదొమ గవిని దగ్గర కూర్చుని ఉంటాడు. దేవదూతల్ని చూసి వారికి సాగిలపడి నమస్కారం చేసి తన ఇంటికి వచ్చి భోజనం చేసి ఆ రాత్రికి తన ఇంట్లో విశ్రాంతి తీసుకుని ప్రొద్దున్నే వెళ్లవచ్చని బలవంతం చేయగా ఆ దూతలు లోతు ఇంటికి వస్తారు. లోతు వారికి మంచి విందును సిద్ధపరచాడు. అయితే సొదొమ మనుష్యులు ఆ దేవదూతలతో కూడా పాపం చేయాలి అనుకున్నప్పుడు లోతు ఆ ఊరి వారికి సర్ది చెప్పడానికి ప్రయత్నించినా వారు లోతు మాటలు వినక ఇంటి మీదకి గుంపుగా వస్తారు. అప్పుడు ఆ దూతలు లోతుతో, మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చాం. కాబట్టి నీ కుటుంబాన్ని, నీ వారిని తీసుకొని ఈ ఊరు వదిలి పారిపో. వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్పారు. లోతు తనకు కాబోయే అల్లుళ్లను కూడా రక్షించాలనే ఉద్దేశ్యంతో వారిని తనతో రమ్మని చెప్పాడు. అయితే లోతు చెప్పిన సంగతి వారు నమ్మలేదు. అంతేకాక లోతును ఎగతాళి చేస్తారు. ఇక చేసేదేమి లేక లోతు తన భార్యను, తన ఇద్దరు కూతుళ్లను తీసుకొని ఆ దేవదూతల సహాయంతో ఆ ఊరి పొలిమేరలకు వస్తాడు. లోతు పొలిమేరలు దాటగానే దేవుడు ఆకాశము నుండి అగ్నిగంధకాలను కురిపించి సొదొమ, గొమొర్రా అనే రెండు పట్టణాలను కాల్చివేశాడు. లోతు కుటుంబం అయితే ఆ శిక్ష నుండి తప్పింపబడటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. కాని లోతు భార్య దేవుని మాటకు అవిధేయత చూపి వెనక్కి తిరిగి చూసి ఉప్పుస్తంభంగా మారిపోయింది. ఆ తరువాత లోతు సోయారు అనే ప్రదేశానికి వచ్చి తన ఇద్దరు కూతుళ్లతో అక్కడ నివసించాడు. లోతు సొదొమ పట్టణాన్ని చూసి అది యెహోవా నీరు కట్టిన తోటలా ఉందనుకున్నాడు.
కాని ఆ ఊరిలో ఉంది కేవలం పాపము. లోతు ఆ పాపాన్ని గమనించక ఆ ఊరిలో కాపురమున్నాడు. ఆ ఊరి ప్రజలు దేవుని దృష్టికి బహు దుష్టులు. అందుకే దేవుని కోపం వారిపైకి వచ్చింది. లోతు నీతిమంతుడు. అంతేకాక అబ్రాహాము ప్రార్థనను బట్టి దేవుడు లోతు కుటుంబాన్ని కాపాడాడు. అంత భయంకరమైన స్థితిలో కూడా లోతు భార్య ఆ పట్టణాన్ని వదిలి రాలేకపోయింది. అందుకే వెనుతిరిగి చూడొద్దు అన్న దేవుని ఆజ్ఞను ధిక్కరించి వెనుతిరిగి చూసింది. ఫలితంగా ఉప్పుస్తంభం అయింది. ఈ సందర్భమునే యేసయ్య మనకు బోధిస్తూ లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని చెప్పాడు. కాబట్టి మనము ఎల్లప్పుడూ లోతు భార్యను జ్ఞాపకం ఉంచుకుని లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుండా దేవుని మాటకు అవిధేయత చూపకుండా ఉండాలి. మనకి ఎంత కష్టమైనా ఈ లోకంలో దేవుని మాట ప్రకారం చేస్తే దేవుని పిల్లల్లాగా జీవించి పరలోకం చేరే వారిగా ఉంటాము. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.
లోతు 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 వలె నీవు ఆశించకు, లోతు భార్య వలె నీవు వెనుతిరుగకు. లోతు లోతు సొదొమ గొమొర్రాలను ఆశించెను, సొదొమ గొమొర్రాలను ఆశించెను, నాశనమును కొని తెచ్చుకోనెను, నాశనమును కొని తెచ్చుకోనెను. లోతు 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 వలె నీవు ఆశించకు, లోతు భార్య వలె నీవు వెనుతిరుగకు. లోతు లోతు వెనుదిరుగవద్దని దేవుడు చెప్పెను, వెనుదిరుగవద్దని దేవుడు చెప్పెను. వెనుదిరిగిన లోతు భార్య ఉప్పు స్తంభమాయెను, వెనుదిరిగిన లోతు భార్య ఉప్పు స్తంభమాయెను. లోతు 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 వలె నీవు ఆశించకు, లోతు భార్య వలె నీవు వెనుతిరుగకు. లోతు లోతు.